Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. Eight point of five acres big gated community ప్రాజెక్ట్లో మనం టూ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ బీహెచ్కే వరకు అవైలబుల్ ఉన్న ఫ్లాట్స్ ఇప్పుడు చూడబోతున్నామండి. ఇంకో సిక్స్ మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో కంప్లీట్ డీటెయిల్స్ అని నేను ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను. దానికన్నా ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. ఈ ప్రాజెక్ట్లో మనకి నైన్ టవర్స్ వస్తాయండి. ఈచ్ టవర్లో జీ ప్లస్ నైన్ ఫ్లోర్స్ వస్తాయి. సో టోటల్గా సెవెన్ ఫిఫ్టీ ఫ్లాట్స్ ఉంటాయి కంప్లీట్ మనకి ఈ ప్రాజెక్ట్లో. ఇందులో మనకి two B H K, two point five B H K, three B H K, three point five B H K flats available ఉంటాయండి. థౌజండ్ ఎయిటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ నుంచి two thousand six hundred and fifteen S F T వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకో సిక్స్ మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేస్తారండి. కోకాపేట్ లొకేషన్ ఇది. ఇందులో east, west and north facing flats available ఉంటాయండి. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ హైలైట్స్ ఒకసారి చూసుకుంటే ఫినిక్స్ గ్రీన్ ఇంటర్నేషనల్ స్కూల్కి జస్ట్ టూ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ వన్కి five minutes distance, Financial District, Gachibowli I T hub, Continental హాస్పిటల్కి మనకి జస్ట్ టెన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. రాక్వెల్ ఇంటర్నేషనల్ స్కూల్కి కూడా జస్ట్ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ నానక్రమ్ గూడకి వెరీ నియర్ బై ఉన్న ప్రాజెక్ట్ ఇది. Complete eight point five acres land అండి. ఇందులో మనకి జీ ప్లస్ నైన్ ఫ్లోర్స్ వస్తున్నాయి. ఈచ్ ఫ్లోర్లో కంప్లీట్గా నైన్ టవర్స్ ఉంటాయి. సో సెవెన్ ఫిఫ్టీ ఫ్లాట్స్ ఇవి. మనకి డిఫరెంట్ సైజెస్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. మంచి ప్రాజెక్ట్ ఇది. సో మీకు నచ్చిన బడ్జెట్లో ఉన్న మనం ఫ్లాట్ సైజెస్ చూసి తీసుకోవచ్చు. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి స్క్రీన్ పైన నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా కంప్లీట్ డీటెయిల్స్ నేను ప్రొవైడ్ చేస్తాను. ఫ్లాట్ ఫ్లోర్ ప్లాన్ అంతా చాలా బాగుంటుందండి. ఈచ్ ఫ్లాట్లో మీకు సఫిషియంట్ వెంటిలేషన్ ఉంటుంది. చాలా స్పేషియస్ గేటెడ్ కమ్యూనిటీ అండి. మనకి ఈచ్ ఫ్లాట్ కూడా చాలా లగ్జీరియస్గా ఉంటుంది. ఇందులో మనకి క్లబ్ హౌస్ కూడా ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఎస్ఎఫ్టీతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి. క్లబ్ హౌస్ అనేది A to Z luxury amenities మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. కోకాపేట్ ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి మనకి gated community. All major destinations కూడా ఈజీ కనెక్టివిటీ ఉంటుంది. హైవేకి పక్కనే ఉంటుందండి. జస్ట్ సిక్స్ మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇప్పుడు మీరు బుక్ చేసుకుంటే ఇంకా మీరు మోడిఫికేషన్స్ కూడా చేయించుకోవచ్చు. పర్ ఎస్ఎఫ్టీ మనకి quoted price six thousand seven hundred and fifty అండి per S F T. So project details నేను ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది మనకి eight point five acres gated community beautiful project ఇది. ఇందులో కంప్లీట్గా నైన్ టవర్స్ ఉంటాయి. ఈచ్ టవర్లో గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ మనకి నైన్ ఫ్లోర్స్ వస్తుంది. సో టోటల్గా ఈ ప్రాజెక్ట్లో మనకి సెవెన్ ఫిఫ్టీ ఫ్లాట్స్ ఉంటాయి. Two B H K, two point five B H K, three B H K, three point five B H K flats మనకి ఇలా డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్ ఉంటాయండి. స్టార్టింగ్ మనకి థౌసండ్ ఎయిటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ నుంచి two thousand six hundred and fifteen S F T వరకు డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి. East, west and north facing flat sizes available ఉంటాయండి.
అండ్ ఇందులో క్లబ్ హౌస్ మనకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఎస్ఎఫ్టీతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి. A to Z luxury amenities మనకి ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. సో మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి, సైట్ విజిట్కి కానీ బుక్ చేసుకోవడానికి నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సేల్కి ఉన్న ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్ని మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ అనేది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేసినట్టయితే each and every video notification మీకు వస్తుంది. సో ప్రతి వీడియోని మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు.
So that's all for the video అండి. Thank you, thanks for watching the video. Please do subscribe our channel. And ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అయితే నేను మొత్తం డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. Thank you, thanks for watching the video.